Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు అయితే మసూర్ దాల్ అయితే చేస్తున్నాను. నేనైతే ఈ రెసిపీ ఉన్నప్పుడు, నేను హాస్టల్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను అండి. ఈ ప్యారెట్స్ అయితే ఎక్కువ శబ్దం చేస్తున్నాయి. నేనైతే రెసిపీ చేస్తూ మీతో అయితే మాట్లాడతాను. ఈ రెసిపీ అయితే నేను హాస్టల్లో చదువుకున్నప్పుడు చేశాను. అది ఎందుకు చేశాను, ఏంటి, ఎప్పుడు చూశానని మీతో అయితే షేర్ చేస్తాను. చూస్తూ ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మదర్సా అండి, హాస్టల్లో వచ్చేసి మేము ఒక ట్వంటీ మెంబర్స్ ఏమో ఉంటామండి. ఇంకా ఆ రోజు ఎందుకో తెలంగాణ పిల్లలందరూ ఊరెళ్ళిపోయారు. అక్కడ ఏందో ఉందండి వాళ్ళకి, ఏదో ఆధార్ కార్డు రివిజన్ ఏందో ఉంది, అప్పుడు వెళ్ళిపోయారు. ఇంకా మా ఆంధ్ర పిల్లలే ఉన్నారు. మేము నలుగురం అయితే ఉన్నామండి. ఇంకా మాకైతే వంట చేయాలి కదా, వంట ఆమె కూడా వెళ్ళిపోయింది. ఇంకా మాకేమో వంట చేసే ఆమె లేదు కదా అన్నట్టుగా కూర్చున్నాం సైలెన్స్గా. ఇంకా మా మౌలానా వాళ్ళ వైఫ్ అయితే వచ్చింది, అంటే మా సార్ వాళ్ళ వైఫ్ వచ్చేసి ఇంకా తనైతే మా నలుగురికి వంట ప్రిపేర్ చేయడానికి ఈ పప్పు అయితే నానబెట్టేసి వెజిటేబుల్ కట్ చేయండి అని ఇచ్చేసింది. ఇంకా సరే అని వెజిటేబుల్ కట్ చేసి ఇస్తున్నాము. ఆ టైంలో వర్షం కూడా పడుతుందండి. ఇంకా మేము నలుగురమే కదా, మాతో కొంచెం క్లోజ్గా ఉంది. ఇలా చేయాలి అలా చేయాలని చేస్తూ ఉంటే నేను దగ్గరుండి నేర్చుకున్నాను. అప్పటి నుంచి ఈ కర్రీ నాకు వచ్చండి. మసూర్ దాల్ చేయడం చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కుక్ అయిపోయింది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, టమాటా, కరివేపాకు వేసుకొని సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకొని టమాటాలు కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని నానబెట్టేసుకున్న మసూర్ దాల్ కూడా వేసుకోవాలండి. మసూర్ దాల్ వచ్చేసి ఒక గంట పాటు నానబెట్టేసుకున్నాను నేను, బాగా నానిపోతాయండి. ఆ తర్వాత మధ్యలో కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకున్నాను. ఏ కప్పుతో నేను మసూర్ దాల్ తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు వేసుకున్నాను. చాలా ఈజీగా ఉడికిపోయిద్దండి, కుక్కర్లో వేసే పనే ఉండదు ఇది. ఇంకా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని పోపు పెట్టేసుకోవాలి. కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి మధ్యలో తుంచుకొని వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత పప్పులో వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. అంతే అండి, మసూర్ దాల్ పప్పు అయితే రెడీ అయిపోయింది.
అయితే స్కూల్ ట్యూషన్ నుంచి తీసుకొని వచ్చాను. ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా కింద టాప్ అయితే తడిచిపోయింది, చలి పుడుతుంది. వర్షం అయితే పడుతూనే ఉందండి. మా హస్బెండ్ ఏమో ఎందుకు పంపించింది ఈరోజు ఇంట్లోనే ఉంచుకోకూడదా, వర్షం వస్తుంది, మార్నింగ్ నుంచి వర్షంలోనే తడుస్తున్నావు అన్నారు. ఈరోజు ఒక్కరోజు లీవ్ పెట్టామనుకోండి, డైలీ అదే అలవాటు అయిపోయింది.
చూడండి, వర్షం పడుతూనే ఉంది.
ఇంకా పప్పు అయితే చేశాను కదా ట్యూషన్ నుంచి అయితే. కితాబా కారకే ఫ్యాంట్ పేర్లు కదా, ఫ్యాంట్ పేర్లే బిగ్గా తుమారా కా చీటా మే ఖేలే ఖూబీ అద్దే బోస్ బాస్ తింటేనా. అన్నం కర్రీ అయితే చేసే వెళ్ళాను కదా, ఇప్పుడైతే పిల్లలకి వడ్డించాలి.
चावल चुना चावल चुना हाँ
దాలు చావల్
चाय चाय हम करे हम
ఫ్యాన్ దాలు బచ్చా. ఇద్దరికైతే అన్నం పెట్టేశాను, తింటున్నారు. మిలానా అమ్మా తుమారు అసలు ఇప్పుడే ప్లేట్లు కూడా పనిచేసుకుంటున్నారు. ఇక్కడైతే నేను గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. వీడియో అయితే గుర్తుంది కానివ్వండి, నాకు లేట్ అవుతుంది అని చెప్పేసి తొందర తొందరగా లంచ్ బాక్సులు, పాల గిన్నె, వీళ్ళు లంచ్ డిన్నర్ చేసిన ప్లేట్లు అవి ఉంటే కడిగేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి అయితే రుబ్బుకొని పెట్టేశాను. మేమిద్దరం అయితే లంచ్ అయితే డిన్నర్ చేయాలి. వర్షం అయితే పడుతూనే ఉందండి, అసలు ఆగట్లేదు వర్షం. చల్లగా ఉంది, ఏం వర్షమో ఏమో. ఇంకా పిల్లలు ఇద్దరైతే పడుకున్నారు రూమ్లో, ఇద్దరు పడుకున్నారు. వర్షం పడుతూ ఉంది కదా అందుకని. ఇంకా మా పిచ్చుకలు చూడండి, ఏంటి మూడు ఉండాల్సినవి రెండే ఉన్నాయి అనుకుంటున్నారు కదా. ఒకటైతే చనిపోయిందండి పాపం. ఎలా చనిపోయిందో ఏమో తెలియదు కానీ నైట్ అంతా బాగుందండి, మార్నింగ్ చూసేసరికి చనిపోయింది. అది కొంచెం యాక్టివ్గా ఉంటుంది. అది వచ్చేసి గాలు, ఈ రెండు బాయ్స్, ఈ రెండు బాయ్ పాపం అండి.
ఇంకెంత కదిలించినా కదలట్లేదు. ఊపిరి ఇచ్చేసి ఊపిరితో ఇచ్చేసినా కానీ కొంచెం కళ్ళు తెరుస్తుంది, మూస్తుంది. వాటర్ తాపి చే చేసినా ఇంకా బతకలేదు. ఈ పని అయితే ప్రతి ఆడవాళ్ళకి తప్పదండి. వర్షం పడుతుంది అంటే కంపల్సరీగా ఆరేసుకోవాలి. ఇంక ఇలా ఒక రూమ్ అంతా నేను బట్టలకే కేటాయిస్తాను. ఈ రూమ్ కూడా వాడము కదా, ఇలా బట్టలకైతే వాడుకుంటూ ఉంటాము. ఇక్కడైతే వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. వీటి కాంబినేషన్ ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి. కర్రీ అయితే ఉడుకుతుంది. ఈ వర్షం కారణంగా పిల్లలకైతే స్కూల్ లేదు. మండే ఉంది, ట్యూస్డే అయితే లేదు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్తున్నారు. బాయ్ కుట్టి. వీళ్ళిద్దరైతే ఆడుతూ ఉన్నారు. క్లైమేట్ అయితే పడుతూనే ఉందండి, వాటికి తోడు గాలి, చాలా చల్లగా ఉంది క్లైమేట్.
నేనైతే ఫస్ట్ టైం బిగ్ బాస్కెట్లో అయితే వెజిటేబుల్స్ బుక్ చేశానండి. అసలు ఎంత బాగొచ్చాయో, తక్కువ కాస్టే అండి. బయట మార్కెట్లో టమాటాలు వచ్చేసి కేజీ అరవై రూపాయలు, ఇంకా దీంట్లో కేజీ వచ్చేసి పది రూపాయలండి. ఇంకా బెండకాయలు వచ్చేసి పావు కిలో ఐదు రూపాయలు, నిమ్మకాయలు వచ్చేసి పావు కిలో పది రూపాయలండి. పది రూపాయలకి చాలా వచ్చాయి నిమ్మకాయలు కూడా. మెయిన్ అల్లం, నిమ్మకాయలు ఇంకా అవి లేవు. సరే పాలకూర రేపు మార్నింగ్ పిల్లల బ్రేక్ఫాస్ట్కి కావాలి కదా లంచ్ బాక్స్లోకి అని చెప్పేసి ఇంకా నేనైతే ఇలాగా తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే బుక్ చేశానండి, చాలా బాగా వచ్చాయి. నిమ్మకాయలు చూడండి, పది రూపాయలకంటే ఎంత బెస్ట్ కదండి. బయట అవే నిమ్మకాయలు వచ్చేసి ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు తీసుకుంటారండి. ఇంకా అల్లం కూడా తీసుకున్నాను, అల్లం కూడా లేదులే అని చెప్పేసి. ప్యాకింగ్ కూడా చాలా బాగుందండి. వే దేనికి వాటికి కవర్లు సపరేట్గా ఇచ్చారు. ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం ఇలా ఆన్లైన్లో వెజిటేబుల్స్ బుక్ చేయడం కూడా. నిమ్మకాయలు అయితే చాలా లావుగున్నాయండి, నాకు చాలా బెస్ట్ అనిపించింది. ఇలాగే టమాటాలు అయితే ప్రజెంట్ ఉన్నాయి, కానీ తక్కువ రేట్లో వస్తున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నా అండి. మరీ పండి అయితే తేవట్లేదండి, ఎందుకంటే కిందక్కయ్య కూడా తీసుకున్నారు నిన్న. ఫస్ట్ టైం మేమిద్దరం బుక్ చేయడం, తను వచ్చేసి నిన్న బుక్ చేసుకుంది, నేనైతే ఈరోజు బుక్ చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయండి టమాటాలు కూడా. ఒక వారం దాకా అయితే ఫ్రెష్గా ఉంటాయి, అలాగైతే తీసుకొని వస్తున్నారు. పాలకూర కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇంకా మార్నింగ్ అయితే పిల్లల లంచ్ బాక్స్లో చేద్దాంలే అని చెప్పేసి ఇంకా వెజిటేబుల్స్ తీసుకున్నాను కదా, ఇంకా అవి సర్దేసిన తర్వాత ఇల్లంతా ఒకసారి ఊడ్చుకొని వద్దాంలే.
स्टेफी जा वीडियो कॉल थे।
ఇంకా పిల్లలు ఉంటే అంతే కదండి, అటు ఊడుస్తూనే ఉంటాం, ఇటైతే పాడు చేస్తూనే ఉంటారు.
अम्मी मैं फोन देखते। मैं क्या करती?
ఇంకా ఇదంతా శుభ్రంగా ఊడుస్తూ ఉన్నాను. ఇంకా మా బాబు అయితే పెద్ద బాబు నాకు హెల్ప్ చేస్తున్నారు. నేను ఊడుస్తుంటే తను వచ్చేసి వీడియో తీస్తున్నాడు.
अम्मी झाड़ू देख मारती तू सबको झाड़ी नहीं इसके जो स्कूल को गई तो ना तो मैं आपको क्या करी? मैं डाली टीवी देखनी, कूलर हवा खाई झूठ झूठ मैं झूठ हम तो बोल। अच्छा।
మా ఫ్రెండ్ అయితే వచ్చిందండి. ఇంకా తనతో మాట్లాడుతూ గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా అవైతే ఎక్కడివక్కడ సర్ది పెడుతున్నాను.
ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.